హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా పెన్షనర్ల కల అయితే నెరవేరిందనే చెప్పవచ్చు. వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా పదహైదు ఏళ్ల నిబంధన రద్దు, ఇకపై పన్నెండేళ్లకే పూర్తి పెన్షన్ అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. మీరైతే ఖచ్చితంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఖచ్చితంగా ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి. ఇక దశాబ్దాలుగా పెన్షనర్లకు భారంగా మారినటువంటి పదహైదు ఏళ్ల పూర్తి పెన్షన్ నిబంధనను ప్రభుత్వం చివరికైతే రద్దు చేసిందండి. ఇకపై పన్నెండేళ్ల సేవాకాలం పూర్తయిన వారికి పూర్తి పెన్షన్ అయితే లభించనుంది. ఈ నిర్ణయం అక్టోబర్ పదమూడు నుండి అధికారికంగా అమల్లోకి రానుందని చెప్పి కేంద్రం ఆర్థిక శాఖ అయితే ప్రకటించడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పటి వరకు రిటైర్ అయిన ఉద్యోగులు మొదటి పదహైదు సంవత్సరాలు తగ్గింపు పెన్షన్ పొందేవారు. ఆ తర్వాతే పూర్తి పెన్షన్ అనేది లభించేదండి. కానీ ఈ నిబంధన వృద్ధాప్యంలో ఆర్థిక భారంగా మారిందని పెన్షనర్ల సంఘాలు పదే పదే ప్రభుత్వం దృష్టికైతే తీసుకువచ్చారండి. ఇక దీనిపై ఐదవ వేతన సంఘం కూడా స్పంది అంటే స్పష్టమైన సిఫార్సు కూడా చేసింది. పదహైదు సంవత్సరాల బదులు కేవలం పన్నెండు సంవత్సరాలకే పూర్తి పెన్షన్ ఇవ్వాలి అని చెప్పి చివరికి ఆ సిఫార్సును ప్రభుత్వం అయితే అంగీకరించింది. ఇక ముఖ్యంగా అధికారికంగా అమలు చేయడానికి సిద్ధమైందండి. ఇక రాబోయే ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులో ఈ మార్పు శాశ్వతంగా స్థిరపడే అవకాశం అయితే ఉంది. దీంతో దేశవ్యాప్తంగా లక్షలాది మంది పెన్షనర్లకు దీర్ఘకాల ప్రయోజనం అయితే చేకూరనుందండి. ఇక పెన్షనర్ల ఆరోగ్య సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ కొత్త మార్గదర్శకాలను అయితే జారీ చేసింది. దీని ద్వారా రిటైర్డ్ ఉద్యోగులకి నెట్వర్క్ హాస్పిటల్స్లో క్యాష్లెస్ మెడికల్ ట్రీట్మెంట్ పొందే అవకాశం అయితే ఉందండి. అలాగే వైద్య రియంబర్స్మెంటు ప్రక్రియను కూడా సులభతరం చేయటం కూడా ఈ మార్గదర్శకాల ముఖ్య ఉద్దేశం అనే చెప్పచ్చు. మొత్తానికి చాలా సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ నిర్ణయం వెలువడంతో పెన్షనర్ల సంఘాలు ఆనందం వ్యక్తం చేస్తున్నాయి. ఇది మా జీవితంలో నిజమైన తీపి కబురు, పన్నెండేళ్లకే పూర్తి పెన్షన్ పొందుతామనేది మాకు గొప్ప ఊరట అని చెప్పి పెన్షనర్ల ప్రతినిధులు కూడా తెలపడం జరిగింది. మొత్తానికి కేంద్ర ప్రభుత్వం ఈ కొత్త మార్గదర్శకాలని రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలాఖరు నాటికి అన్ని రాష్ట్రాలు అమలు చేయాలని చెప్పి ఆదేశించనున్నాయండి. ఇక రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ తమ పెన్షన్ పాలసీలో ఈ మార్పులు తీసుకురావడానికి కూడా సన్నాహాలు చేస్తూ ఉన్నారు. మొత్తానికి పదహైదు ఏళ్ల పూర్తి పెన్షన్ నిబంధనను రద్దు చేయడంతో ఇకపై పన్నెండేళ్ల ఏళ్లకే పూర్తి పెన్షన్ లభ్యం కానుంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదమూడు నుంచి కొత్త విధానం అయితే అమల్లోకి రానుందండి. ఇక పెన్షన్ల వైద్య సదుపాయాలపై కూడా కొత్త మార్గదర్శకాలు రానున్నాయి. ఉద్యోగులు పెన్షన్లలో ఆనందం అయితే వెల్లువిరుస్తోంది. ఇది కేవలం ఒక పెన్షన్ మార్పు కాదండి, లక్షల మంది రిటైర్డ్ ఉద్యోగుల జీవితాలకి ఆర్థిక భరోసా ఇచ్చేటువంటి ఒక చారిత్రాత్మక నిర్ణయం అని చెప్పొచ్చు. పెన్షనర్ల కల ఇప్పుడైతే ఖచ్చితంగా నెరవేరింది. ఈ సమాచారం మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. ఈ వీడియోని మీ తోటి పెన్షన్ మిత్రులకైతే షేర్ చేయండి. ఇలాంటి రియల్ టైం ప్రభుత్వ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముఖ్యంగా తమ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా, అంటే ఏపీ ప్రభుత్వం కూడా ఈ వైపు అయితే అడుగులు అయితే వేయనుందండి. దీనికి సంబంధించి కేంద్రమే స్పష్టంగా మెన్షన్ చేయడం జరిగింది. నవంబర్ నాటికి, అంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెలాఖరికల్లా కూడా అన్ని రాష్ట్రాలు కూడా ఈ యొక్క విధానాన్ని అమలు చేయాలని కేంద్రం ఈ దిశగా చర్యలు అయితే చేపడుతోంది. మొత్తానికి ఏపీలో కూడా రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెలాఖరికి, అంటే డిసెంబర్ కల్లా మనకి పన్నెండేళ్ళ పూర్తి పెన్షన్ అయితే రానుంది పెన్షన్లకు సంబంధించి. ఇది ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.